ఇప్పుడు మనకి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి RP పట్నాయక్ గారిని మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మీ అందరి తరఫున, మన తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ తరఫున మాట్లాడారు.
Thank you Kalinga గారు, సారీ టీవీ రాజు గారు. మా కళింగ గా తెలుసు ఆయన, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఆయన అంటే హడలు అందరికీ, కొంచెం రెబల్ కూడా ఆయన. ఆ భయంతోనే మేము కూడా వచ్చాం. Yeah, with all the love we have for him. నేను కొంచెం లేట్గా వచ్చి ఒక 2 షార్ట్ ఫిల్మ్స్ చూశాను. బాగున్నాయని అందరూ చెప్తారు, కానీ నాలాంటి వాడు గుడ్ల మీద ఈగలు పీకుతారు. టెక్నికల్గా డెఫినెట్గా కొన్ని గ్లిచెస్ కనిపించాయి నాకు. అది చూసిన తర్వాత నాకు కొంత షేర్ చేసుకోవాలనిపించింది మీ అందరితో. మీలో ఎంతమంది డైరెక్టర్స్ ఉన్నారు ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేసిన వాళ్ళు? ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. యా, ఎంతమంది యాక్టర్లు ఉన్నారు? ఓకే, యా. మీలో ఎంతమంది నన్ను నమ్ముతారు? Okay, thank you. వీలైతే ఒకరోజు మీ అందరి కోసం ఒక వర్క్షాప్ చేయాలనిపించింది నాకు. ఏం చేయాలో మీకు తెలుసు, ఏం చేయకూడదో నేను చెప్తాను. ఏం చేయకూడదో కనుక మీకు తెలిస్తే మీరు సగం పాస్ అయిపోయినట్టే. ఏం చేయాలనేది మీ ఆలోచనలో ఉంటుంది కాబట్టి అది మీరు డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేస్తారు. ఏం చేయాలో కూడా నేను చెప్తే మీరు చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఆ విషయం నేను చెప్పను. బట్ ఏం చేయకూడదో తెలుసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అవి నాకు చూసిన 2 షార్ట్ ఫిల్మ్స్లో కూడా కనిపించింది కాబట్టి మిగతా ఫిల్మ్స్లో కూడా డెఫినెట్గా ఆ చిన్న చిన్న గ్లిచెస్ ఉంటాయి అనే ఉద్దేశంతో అలాంటి చిన్న సీక్రెట్స్ మీకు చెప్తే అవి మీరు నోట్ చేసుకుని నెక్స్ట్ మీరు చేయబోయే వాటిలో అలాంటి తప్పులు చేయకుండా ఉంటారని ఒక చిన్న అభిప్రాయం మాత్రమే. ముఖ్యంగా డైరెక్టర్స్కి ఎడిటింగ్ సెన్స్ చాలా ఉండాలి. ఎడిటింగ్ సెన్స్ ఎంత బాగా ఉంటే ఆ సినిమా అంత అందంగా ఉంటుంది, అంత బాగా ఉంటుంది. తర్వాత ఫోటోగ్రఫీ సెన్స్ కూడా బాగా ఉండాలి. కెమెరాస్ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చిన తర్వాత నేను చిన్న కెమెరాతో చేసామండి అనడానికి లేదు. There is no excuse. Even ఫోన్తో కూడా మీరు సినిమా స్టాండర్డ్లో సినిమా తీయొచ్చు. మీ దగ్గర ఉన్న మొబైల్ స్మార్ట్ ఫోన్తో ఒక సినిమానే తీయొచ్చు. మీరు టెక్నికల్గా ఏమాత్రం చిన్న సీక్రెట్ని అర్థం చేసుకుంటే. లైటింగ్ సరిగ్గా లేదు సార్, మాకు బడ్జెట్ చాలా తక్కువ ఉంది, అస్సలు లైట్సే అవసరం లేదు.
అంటే ఏంటి, మీరు సినిమా స్టాండర్డ్లో తీయడానికి మీరు ఎవరో కెమెరామ్యాన్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, లైట్స్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, మీ చేతిలో ఉన్న మొబైల్ ఫోన్తో మీరు తీయొచ్చు. ఇప్పుడు టెక్నాలజీ అంతగా పెరిగిపోయింది. అయినా టెక్నికల్గా మీరు తప్పు చేస్తున్నారు అంటే మీకు ఆ చిన్న సీక్రెట్ తెలియదు అంతే. ఆ సీక్రెట్ కనుక మీకు తెలిస్తే మీరు ఆ తప్పులు చేయరు. ఆ తప్పులు చేయకుండా ఉండడం కోసం వీలైతే మీ అందరి కోసం మన డివి రాజు గారి ఆధ్వర్యంలో ఒక వర్క్షాప్లో కేవలం ఒక 5 to 6 hours నాకు ఇస్తే నేను మీ అందరి బ్రెయిన్ తిని డెఫినెట్గా నా వంతుగా మీరు నెక్స్ట్ మినిమం తప్పులు చేసేలాగా నేను నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటాను. నేనేదో తోపు కాదు, బట్ డెఫినెట్గా 23 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్గా ఎంతోమంది డైరెక్టర్స్తో పనిచేశాను. ప్రతి ఒక్క డైరెక్టర్లో ఒక గొప్పతనం ఉంటుంది. వాళ్ళు ఎందుకు సక్సెస్ అయ్యారు, వాళ్ళ సీక్రెట్ ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఇలాంటి సీక్రెట్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నప్పుడు మీకు తెలియకుండా మీలో కూడా ఆ సీక్రెట్స్ తెలుసుకున్న తర్వాత అంత గొప్ప డైరెక్టర్స్ అయ్యే అవకాశం ఉంటుందేమో అని ఒక స్వార్థం, అంతే, ఇంకేం లేదు. మీలో ఎవరైనా ఒక్క డైరెక్టర్ ఒక తేజ లాగో, ఒక రాజమౌళి లాగో, ఒక వివి వినాయక్ లాగో వస్తే నాకన్నా సంతోషం వచ్చేవాడు ఇంకెవడు ఉండడు. అలాగే చాలామంది ఏపీలో ఇండస్ట్రీ రావాలండి, ఏపీలో ఇండస్ట్రీ రావాలి, మీరు అందరూ ఏపీకి షిఫ్ట్ అవ్వాలి అని అంటారు. బట్ వర్క్ ఎక్కడుంటే అక్కడే అందరూ ఉంటారు. అందుకు ప్రస్తుతం వర్క్ హైదరాబాద్లో ఉంది కాబట్టి అందరూ హైదరాబాద్లో ఉన్నారు. ఏపీకి ఇండస్ట్రీ షిఫ్ట్ అవ్వడం అనేది అంటే ఏదో వస్తుంది వెయిట్ చేద్దామని కాకుండా ఏపీలోనే ఇండస్ట్రీ ఎందుకు డెవలప్ చేసుకోకూడదని మీలాంటి వాళ్ళందరూ నడుము కడితే డెఫినెట్గా ఏపీలో ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది. అలా మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఫోర్త్ కమింగ్ ఇదేదైతే ఉందో అంటే ఎంటర్టైన్మెంట్ ఏదైతే మనం ఇప్పుడు సినిమాలు చూస్తున్నాం, ఈ సినిమాల నుంచి ఓటీటీకి ఆల్రెడీ ట్రాన్స్ఫార్మ్ అయిపోయాం మనం. ఈ ఓటీటీ అనేది, ఓటీటీ అంటే మీకు ఐడియా ఉంది కదా, అమెజాన్, నెట్ఫ్లిక్స్, ఆహా, ఇవన్నీ ఓటీటీస్ అంటారు. ఈ ఓటీటీ అనేది నెక్స్ట్ అందరినీ అలాగా మింగేస్తుంది, మింగేపోతుంది కూడా మొత్తం ఇండస్ట్రీని. అందుకు ఆబ్వియస్గా ఎంటర్టైన్మెంట్ ఆడియన్స్కి చేరడం కోసం థియేటరే అవసరం లేదు, ఓటీటీ అయినా సరిపోతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఇండస్ట్రీ దాని వైపు కూడా ప్రయాణం చేస్తుంది. అందుకు మీరు చేసే సినిమాలు థియేటర్లోనే రిలీజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఓటీటీలో రిలీజ్ అయినా మీరు ఆడియన్స్కి చేరతారు. కానీ ఓటీటీ స్టాండర్డ్లో చేయడానికి డెఫినెట్గా టెక్నికల్ గ్లిచెస్ లేకుండా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. Starting from the selection of the artists, యాక్టింగ్ రాని వాళ్ళని అస్సలు సెలెక్ట్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే యాక్టింగ్ రాని వాళ్ళని చేస్తే మీలో దర్శకత్వ ప్రతిభ అంతా పడిపోతుంది. ఇతను చేయలేకపోతున్నాడు బాబు, ఏదో ఒకటి చేసి ఈ షాట్ అయిపోయినాయి. ఈ కాంప్రమైజ్ వద్దు. మీరు కాంప్రమైజ్ అయితే ఆడియన్స్ కూడా చూడడానికి కాంప్రమైజ్ అవుతారు. ఒకటే గుర్తుంచుకోండి, ఎప్పుడైతే మీరు తీసే ప్రోడక్ట్లో కాంప్రమైజ్ అవుతారో ఆడియన్స్ కూడా చూడడానికి కాంప్రమైజ్ అవుతారు. అవసరం లేదు, వాళ్ళు కాంప్రమైజ్ అయినా మనం కూడా కాంప్రమైజ్ అవుతాం. ఇంకోటి, కాంప్రమైజ్ అవ్వకుండా ఎవడైతే తీసారో వాడిని చూద్దాం అంటారు ఆడియన్స్. అందుకు ఎవరో ఒకరు దొరికారు కాబట్టి ఏదో ఒకటి చేసేద్దామని చేయొద్దు. మంచి వాళ్ళ కోసం వెయిట్ చేయండి, మంచి వాళ్ళతోనే చేయండి. ఎందుకంటే అల్టిమేట్గా మీ యొక్క థాట్ని కమ్యూనికేట్ చేసేది కేవలం ఆర్టిస్టులు మాత్రమే. మీరు ఎంత గొప్ప థాట్ అయినా ఆర్టిస్ట్ కనుక సరిగ్గా చేయకపోతే అది కమ్యూనికేట్ అవ్వదు. అందుకు ఆర్టిస్టులు కరెక్ట్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, టెక్నీషియన్స్ని కూడా కరెక్ట్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. టెక్నీషియన్స్ లేకపోయినా టెక్నికల్గా ఎలా తీయవచ్చు అనే దాని మీద డెఫినెట్గా కొన్ని సీక్రెట్స్ అయితే మీకు చెప్తా, అవి చూద్దాం మనం. అలాంటి రోజు వచ్చి రావాలని కోరుకుంటున్నాం. And I wish you all the very best. ఈరోజు మీ అందరితో అంటే టెక్నీషియన్స్తో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. All the best for your future. మీలో ఎంతమంది ఇండస్ట్రీ రావాలనుకుని ఏదో సరదాగా షార్ట్ ఫిల్మ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఇది సరదాగానే చేయండి, సీరియస్గా తీసుకోవద్దు. కానీ సీరియస్గా ఇండస్ట్రీలో రావాలనుకునే వాళ్ళు మాత్రం be very serious, be very cautious. God bless you.